సార్, మీరు జగన్ గారి పరిపాలన చూసారు, ఇటు చంద్రబాబు గారి పరిపాలన చూసారు.
అదేనా మరి ఏమైనా ఇబ్బంది అమ్మా?
ఏంటి సార్?
మరి ఏమైనా వేరే ఇబ్బంది ఏమన్నా అని
మీ ఇష్టం సార్, మీ అభిప్రాయం తెలియజేయండి అంతే.
మరి జగన్ వచ్చినా బాగుంటుంది.
ఎందుకు జగన్ వస్తే బాగుంటుంది అనుకుంటున్నారు మీరు? ఎందుకు జగన్ వస్తే బాగుంటుంది అనుకుంటున్నారు మీరు? ఎందుకు జగన్ వస్తే బాగుంటుంది అనుకుంటున్నారు?
ఎందుకంటే అందరికీ కూడా చాలా మందికి టీచర్ కానీ, 45 డబ్బులు కానీ, ఆడవాళ్ళకి, తర్వాత వీళ్ళకి ఎవరు ఆటో వాళ్ళకి,
మీరు చూడండి సార్,
మంగళవాళ్ళకి, షాప్ వాళ్ళకి, అందరూ కూడా చాలా మందికి చేసినారు కాబట్టి ఆయన వస్తే బాగుంటుంది.
ఎందుకు జగన్ చంద్రబాబు వద్దనుకుంటున్నారు మీరు?
మాకు చంద్రబాబు మీద అభిప్రాయమే లేదు, మాకు ఎప్పుడు జగన్ మీదే ప్రేమ.
మీరు గవర్నమెంట్ నుంచి ఏమైనా పథకాలు లబ్ధి పొందారా సార్?
గవర్నమెంట్కి మన ఇది ఇన్పుట్ సబ్సిడీ ఉన్నాయి కదా, మరి
ఇంకేం పొందారు?
అంటే ఇన్పుట్ సబ్సిడీ మాకు
జగన్ గారు పెట్టిన నవరత్న పథకాలు ఎలా ఉన్నాయి సార్?
నవరత్నాలు అన్నీ బాగానే సబ్సిడీ.
వాటిలో మీకు నచ్చిన పథకం ఏంటి? వాటిలో నవరత్న పథకాల్లో మీకు నచ్చిన పథకం ఏంటి?
నచ్చిన పథకం అంటే 45 ఏళ్ళు ఒకటి పింఛను
అవి జనాల్లోకి వెళ్తున్నాయి అంటారా నవరత్న పథకాలు?
ఖచ్చితంగా
వాలంటీర్ వ్యవస్థ ఎలా ఉంది సార్? మంచిగా పనిచేస్తారు వాళ్ళు?
బాగా పనిచేస్తారు.
మీ లోకల్ ఎమ్మెల్యే పనితీరు ఎలా ఉంది సార్? మీ లోకల్ ఎమ్మెల్యే పనితీరు?
మా లోకల్ ఎమ్మెల్యే చేసేవాడే, కానీ ఆయన కొంచెం ఏజ్ బారైంది కదా, కాబట్టి తిరగండి కొంచెం ఇబ్బంది పడతాడు. మొత్తానికి పోయిన పనులు ఏమన్నా ఉంటే కూడా చేయగలుగుతారు.
వైసీపీకి ఎన్ని సీట్లు వస్తాయి అనుకుంటున్నారు ఈసారి?
వైసీపీకి వెళ్ళాలని మాకు అభిప్రాయం.
ఏంటి సార్, ఎన్ని సీట్లు వస్తాయి అనుకుంటున్నారు ఈసారి?
మనకి కానీ మొత్తానికి సీఎం జగన్ అవుతాడని మాకు అభిప్రాయం.
అటు జగన్ గారు ఏమో 175కి 175 సీట్లు వస్తాయని అనేసి అంటారు.
సరే కానీ రాదులే వస్తుంది మొత్తానికి సీఎం.
ఇప్పుడు బీజేపీ, జనసేన, తెలుగుదేశం మూడు పొత్తులతో వస్తున్నాయి కదా, వాటి గురించి మీరు ఏమంటారు సార్? మీ స్పందన ఏంటి?
ఇప్పుడు ఒక్క మనిషి చేతకాకే అందరు కలుసుకొని మనం ఆయన్ని గెలుపుదామనే బాధతోనే వాళ్ళందరూ కలుసుకొని ఆయన మీద దండెత్తుదామనే సూచన కనపడతారు అంతే కదా. కానీ అట్లాంటి పొందవు, ఎందుకంటే నాకు అది కావాలా నీకు ఇది కావాలని చెప్పి అన్ని కోరికలు ఉంటాయి, ఒక్కరికి ఒక కోరిక ఉంటుంది కాబట్టి అట్లాంటివి పొందుబాటు కావు. కాబట్టి ఎంత పని జగన్ అంటే అది ప్లస్ పాయింట్ అవుతుంది.
ఇప్పుడు జగన్ గారు ఎమ్మెల్యేలు మారుస్తున్నారు కదా, ఎందుకు మారుస్తున్నారు సార్ అలా? ఆ కొత్త ప్లేస్ లో ఎమ్మెల్యేలు గెలుస్తారంటారు ఈసారి మరి?
ఎక్కడైతే సిట్టింగ్ ఉండారో వాళ్ళు అక్కడ సరిగా చేయనటువంటి వాళ్ళనే ఆయన వేరే చోట మార్చింటారు. బాగా పనిచేసిన వాళ్ళు మాత్రం అక్కడే ఉంటారు.
మరి సార్ కొత్త ప్లేస్ లో ఎమ్మెల్యేలు గెలుస్తారంటారు ఈసారి?
ఏం కొత్త ప్లేస్ ఎమ్మెల్యే కూడా గెలుస్తారు. ఇక్కడే మా పుట్టిన ఖచ్చితంగా గెలుస్తారు.
తెలుగుదేశానికి ఎన్ని సీట్లు రావచ్చు అనుకుంటున్నారు? మీ అభిప్రాయం ఏంటి?
అది మాకు తెలియదు.
ఆ కుప్పంలో చంద్రబాబును ఓడించగలరంటారు ఈసారి?
ఖచ్చితంగా గెలుస్తారు చంద్రబాబు. చంద్రబాబు గెలుస్తారు కుప్పంలో.
నారా లోకేష్ గారి గురించి మీ అభిప్రాయం ఏంటి సార్?
నాలుగు కేసా నారా లోకేష్ ఆయన ఏమో ఆయన గురించి మాకు బాగా తెలియదు.
ఆయన మంగళగిరిలో పోటీ చేస్తున్నారు కదా, ఈసారి అక్కడ గెలిచే అవకాశం ఉందంటారా?
గెలుస్తారు, వాళ్ళు ఇద్దరికాడికి గెలుస్తారు. పవన్ కళ్యాణ్ గ్యారెంటీ లేదు.
పవన్ కళ్యాణ్ పిఠాపురంలో పోటీ చేస్తున్నారు కదా, మరి ఆయన గురించి మీ స్పందన ఏంటి సార్?
చేస్తారు. ఆయన గెలుస్తాడు కనపడదు, చెప్పుకుంటాడు కానీ చెప్పు కానీ
ఎన్ని సీట్లు వస్తాయి అనుకుంటున్నారు జనసేనకి?
జనసేనకి ఎన్ని 21 అయిపోయింది, ఎన్ని 21?
మీరు ఎన్ని సీట్లు వస్తాయని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు జనసేనకి?
జనసేన యా సీటు రావు, ఒక సీటు కూడా రావు.
ఓకే
నా పేరు లక్ష్మణ్ సార్.
బాబా, 2 నెలలు ఎన్నికలు వస్తున్నాయి కదా, ఎవరు సీఎం అయితే బాగుంటుంది అనుకుంటున్నారు మీరు?
మాకు జగన్ వస్తే బాగుంటుంది అనుకున్నాం.
ఎందుకు జగన్ రావాలనుకుంటున్నారు ఈసారి?
జగన్ కన్నిగా సమస్యలు అన్ని చేసి తీరుతారు కాబట్టి ఇస్తారు.
చంద్రబాబు తీర్చరంటారా?
తీరుస్తారు, చెప్పిన మాట కానీ చేసే మాట లేదు.
చాలా మంది ఈసారి చంద్రబాబు రావాలనుకుంటున్నారు, దీనిపై మీ స్పందన ఏంటి?
చాలా చాలా మంది అప్పుడు నమ్మకం చెప్పారు, నమ్మకం బాగుంటుంది చంద్రబాబు. చంద్రబాబు నమ్మకం బాగుంటున్నాడు కదా, మరి ఇప్పుడు ఎవరు వేస్తారు ఓటర్లు?
మరి వాళ్ళ ముగ్గురు పత్తులతో వస్తున్నారు కదా, బీజేపీ, జనసేన, తెలుగుదేశం, వాళ్ళు వచ్చే అవకాశం లేదంటారా?
చెప్తాడు పోతాడు. ఎంతమంది కలిసారు జగన్ ఓడించే చేత కాదు. లేదు లేదు,
ఎన్ని సీట్లు వస్తాయి అనుకుంటున్నారు వైసీపీకి?
రాదు, 100 పైన వస్తాడు.
మరి జగన్ గారేమో 175కు 170 సీట్లు వస్తాయంటున్నారు.
నాకు మా అంచనా 100 పైన వస్తాడు. వీళ్ళు ముగ్గురు కలిసారు కాబట్టి 100 పైన వస్తాడు. ఏం చెప్పండి నేను?
తెలుగుదేశానికి ఎన్ని సీట్లు రావచ్చు అనుకుంటున్నారు? తెలుగుదేశానికి ఎన్ని సీట్లు రావచ్చు అనుకుంటున్నారు?
ఎన్ని వస్తే వస్తే 4-5 కన్నా వస్తే వస్తావు అంతే. ఏం వస్తావు?
ఈసారి కుప్పంలో చంద్రబాబు ఓడించగలరంటారా?
ఎవరు ఓడించారు కుప్పంలోన? మనం జగన్ గెలుస్తాడు.
లోకేష్ గారి గురించి మీ అభిప్రాయం ఏంటి సార్? లోకేష్ గారి గురించి మీ ఒపీనియన్ ఏంటి, మీ అభిప్రాయం?
లోకేష్ కూడా ఏం తెలియడు, ఏం చేస్తాడు? ఏమన్నా వార్డు నంబర్ కూడా గెలిచాడు. వాడు గెలిచాడు, వార్డు నంబర్ గెలిచాడు. వాళ్ళ
మంగళగిరిలో ఎమ్మెల్యే కింద పోటీ చేస్తున్నారు కదా, అక్కడ గెలిచే అవకాశం ఉందంటారా?
చేస్తారు, మామూలు చేస్తారు కానీ ఏం గెలిచేదాడు ఉండవు.
గెలిచే అవకాశం లేదంటారా?
లేదు లేదు, గెలిచే అవకాశం మాత్రం లేదు.
పిఠాపురంలో పవన్ కళ్యాణ్ పోటీ చేస్తున్నారు కదా, అక్కడ ఆయన గెలిచే అవకాశం ఉందంటారా?
పవన్ కళ్యాణ్ కూడా రాదు. ఎవరు నమ్ముతుంది?
జనసేనకి
ఈ పార్టీ అంటాడు, రేపు ఇంకో పార్టీ అంటాడు, ఇంకో ఇంకో పార్టీ అంటాడు. ఏ పార్టీని సొంత పార్టీ పెట్టుకొని సొంత మొక్కలు అంటే వాళ్ళు లెక్క ఉంటుంది. ముగ్గురు పొత్తు పెట్టుకొని వస్తే ఏ పార్టీ అని చెప్తాడు. అది ప్రజలు నమ్మాలి కదా.
ఎన్ని సీట్లు రావచ్చు అనుకుంటున్నారు ఈసారి?
అన్ని సీట్లు వస్తాయి, వస్తే ఓ సీట్ వస్తుంది, వస్తే అంతే.
జగన్ గారు పెట్టిన నవరత్న పథకాలు ఎలా ఉన్నాయి, నచ్చినాయా మీకు?
ఏం ఇయ్యలేరు వాళ్ళు, ఏం చెప్పలేరు వాళ్ళు.
జగన్ గారు పెట్టిన నవరత్న పథకాలు ఎలా ఉన్నాయి, నచ్చినాయా మీకు?
మాకు మొత్తం నచ్చినాయి, మాకు అందరికి అప్పినవి, మాకు అన్నీ పడుతున్నవి, అన్నీ సమయం మాకు బాగానే జరుగుతున్నాయి.
మీరేం లబ్ధి పొందారు ఈ హయాంలో గవర్నమెంట్ నుంచి?
మేము అన్ని వాళ్ళు అదుకున్నాము.
నవరత్న పథకాలు అన్నీ
రైతు భరోసా వస్తున్నది, అమ్మ ఒడి వస్తున్నది, మొత్తం చెప్పిన పథకాలు మాకు అందుతున్నాయి.
ఈ నవరత్న పథకాలు అనేవి జనాల్లోకి వెళ్తున్నాయంటారా?
మొత్తం జనరల్కి వెళ్తున్నాయి.
మీ దగ్గర ఉన్న వాలంటీర్ వ్యవస్థ ఎలా ఉంది?
ఎవడు రూపాయి తినేకి అవకాశం లేదు. మొత్తం ఎవరు అకౌంట్లో వాళ్ళ అకౌంట్లో పడుతున్నాయి.
మీ దగ్గర ఉన్న వాలంటీర్ వ్యవస్థ ఎలా ఉంది?
వాలంటీర్ వ్యవస్థ బాగుంది, వాళ్ళు బాగా చేస్తారు, ఇంటికి వచ్చి పనులు చేస్తారు. తెల్లజామ 5 గంటలకి వచ్చి పింఛను ఇస్తున్నారు, ఊళ్ళో సమస్యలు అన్నీ తీరుస్తున్నారు. కొన్ని లేకుంటే బుక్కులు పట్టుకొని నందవరం మండలం పోవాలా, ఊళ్ళోనే కొన్ని సమస్యలు తీరిపోతాయి.
జగన్ గారు ఏమో మీ ఇంట్లో మంచి జరిగితే నాకు ఓటేయండి, మంచి జరగకపోతే మీరే నాకు వద్దు అంటున్నారు.
అదే వాస్తవమైన పని, అది కరెక్ట్.
దీనిపై మీ స్పందన ఏంటి?
అది స్పందన బాగుంది.
చెప్పింది చేస్తాడు గ్యారెంటీ.
ఈసారి అయితే మీరు ఎవరికి వేయాలనుకుంటున్నారు ఓటు?
మాకు జగనే, ఏం చెప్పండి, ఓడతాడో చేస్తాడో జగనే మరి.
ఓకే, ఇప్పుడు 2 నెలలు ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, ఎవరు సీఎం అయితే బాగుంటుంది అనుకుంటున్నారు మీరు?
అవును, నెక్స్ట్ కూడా జగనే అండి.
ఎందుకు జగన్ రావాలనుకుంటున్నారు మీరు?
సంక్షేమ పథకాలు మంచిగా ఉన్నాయి కదా, ఖచ్చితంగా జగనే వస్తాడు.
చాలా మంది చంద్రబాబు వస్తే బాగుంటుంది అంటున్నారు, దేనిపై మీ స్పందన ఏంటి సార్?
ఖచ్చితంగా జగనే. జగన్ అయితేనే మా పిల్లలకి అమ్మఒడి కానీ అన్నిటికి కానీ బెస్ట్.
గవర్నమెంట్ నుంచి మీరు ఏమేమి పథకాలు లబ్ధి పొందారు?
నాకైతే ఇంకా పిల్లోడు, చిన్న పిల్లోడు ఉన్నాడు, నాకేం రాలే. ఒక ప్లాట్ వచ్చింది, హౌస్ ప్లాట్ వచ్చింది. ప్లాట్
మీ దగ్గర ఉన్న వాలంటీర్ వ్యవస్థ ఎలా పనిచేస్తున్నారు?
పర్వాలేదు, బాగున్నాడు, బెస్ట్.
ఎన్ని సీట్లు వస్తాయి అనుకుంటున్నారు వైఎస్ఆర్సీపీకి?
130 అబో.
ఇప్పుడు బీజేపీ, జనసేన, తెలుగుదేశం 3 పత్తులతో వస్తాయి కదా,
అవి కాదండి, వేస్ట్, ఫెయిలే.
వాటి వల్ల వైఎస్ఆర్సీపీ కన్నా సీట్లు తగ్గే అవకాశం ఉందంటారా?
చెప్తా కదా, 130 అబో
సార్, కుప్పంలో చంద్రబాబును ఓడించగలరంటారా?
ఖచ్చితంగా. అది మనము అక్కడిదైతే చెప్పలేము కదా.
లోకేష్ గారి గురించి మీ అభిప్రాయం ఏంటి సార్?
లోకేష్ వేస్ట్ అండి, లోకేష్ ఏం లేదు.
మంగళగిరిలో పోటీ చేస్తారు కదా, అక్కడ గెలిచే అవకాశం ఉందంటారా?
అది మనం ఇక్కడైతే చెప్పగలదు, అక్కడైతే
పవన్ కళ్యాణ్ గురించి మీ అభిప్రాయం ఏంటి సార్?
ఆయన సొంతంగా పోయింటే బాగుండేది. అందరూ పొత్తులో పోయి వేస్ట్. పవన్కి ఏం అంత ఉండదు.
జనసేనకి ఎన్ని సీట్లు వస్తాయి అనుకుంటున్నారు ఈసారి?
ఏమో ఒక 4-5 వస్తే మహా
జగన్ గారు పెట్టిన నవరత్న పథకాలు ఎలా ఉన్నాయి సార్?
బెస్ట్.
ఇప్పుడున్న నవరత్నాల పథకాలు కాకుండా కొత్తగా ఏమైనా వస్తే బాగుంటాయి అనుకుంటున్నారు మీరు?
ఏముంది, అన్ని ఇచ్చినాడు కదా, ఏం అవసరం లేదు, అన్నీ ఉన్నాయి.
మీ ఇంట్లో మంచి జరిగితే నాకు ఓటేయండి, మంచి జరగకపోతే మీరే నాకు ఓటేయద్దు అన్నారు, దీనిపై మీ స్పందన ఏంటి సార్?
అవును, correct correct, very correct.
మీరు ఎవరికి అయిపోతున్నారు ఈసారి?
Jagan Jagan.
Okay sir.
Please subscribe Dot News.